హలో అందరికీ, ఎలా ఉన్నారండి? సో ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఏంటంటే, ఇన్ని రోజులు నేను యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెట్టానన్నమాట. హెల్త్ గురించి, తర్వాత మన థాట్స్ ఎలా ఉండాలని, తర్వాత ఒక్కొక్క హెల్త్ ప్రాబ్లమ్కి ఒక్కొక్క స్టేట్మెంట్స్ చెప్తే సొల్యూషన్ దొరుకుతుంది అనేవి నేను చాలా వీడియోలు చేసి పెట్టాను అనమాట. సో దానికన్నా ముందు ఎందుకు చేయాలి ఇవి, ఎందుకు what is the main reason అనేది చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ మెయిన్ వీడియో వచ్చి మీ జీవితాన్ని హీల్ చేసుకోండి. ఎలా హీల్ చేసుకోవడం, మనకి మనమే ఎలా హీల్ చేసుకోవడం, ఎలాంటి ప్రాబ్లం వస్తే ఏం చేయాలి అనేది బేసిక్గా ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. జాగ్రత్తగా విని ఫాలో అవ్వండి. మన ఆలోచనలు, విశ్వాసాలు, భావోద్వేగాలు, ఎమోషన్స్, థాట్ ప్రాసెస్, మన బిలీఫ్స్, మన ఆరోగ్యాన్ని, సంబంధాలను, ఆర్థిక స్థితిని మరియు జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తామో వివరిస్తుంది. అంటే మన థాట్స్, మన బిలీఫ్స్, తర్వాత మన ఎమోషన్స్, మన హెల్త్ని, మన రిలేషన్షిప్స్ని, తర్వాత మన ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ని, ఫినాన్షియల్ స్టేటస్ని, మన లైఫ్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. ఫస్ట్ అయితే మనము థాట్స్ గురించి మాట్లాడదాం. ఆలోచనలు, థాట్స్ are very powerful అండి. ఆలోచనలకి చాలా పెద్ద శక్తి ఉంది. మనం ఎలాంటి ఆలోచనలు చేస్తామో మన జీవితంలో వాటి ప్రకారమే సంఘటనలు జరుగుతాయి అన్నమాట. అంటే మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో దానికి రిలేటెడ్గానే మన లైఫ్ ఉంటుందన్నమాట. దానికి అంటే థాట్స్ మనం నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్గా, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా, ఎలా కావాలి అనేది మనమే, మనకి ఎలా కావాలి మన లైఫ్ అనేది మన థాట్ ప్రాసెస్ ద్వారా చేంజ్ చేసుకోవచ్చు అనమాట మెయిన్లీ. సో అదొకటి. So thoughts can change your life. With the power of thoughts we can change our life అనేది అనమాట. సో ఇదైతే మొదటిది. రెండోది అయితే ఏంటంటే క్షమించడం, ఫర్గివ్నెస్. మనం చాలా ఈజీగా కొంతమందిని క్షమించలేకపోతాం అనమాట. వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉండొచ్చు, మన గురించి బ్యాక్ పిచ్చింగ్ చేసి ఉండొచ్చు, తర్వాత మన గురించి నెగిటివ్గా మాట్లాడచ్చు. సో ఇలాంటి పీపుల్ మన లైఫ్లో చాలామంది ఉంటారనమాట. సో వాళ్ళకన్నిటికీ మనం చేయాల్సింది ఏంటంటే క్షమించడం. క్షమించడం అనేది ఒక మహత్తరమైన దివ్య ఔషధం అండి, బెస్ట్ మెడిసిన్. మన హృదయంలో కోపాన్ని, ద్వేషాన్ని వదిలిపెట్టడం వల్ల మన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. సో మనం ఒకరిని క్షమించడం వల్ల మన లైఫ్ బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది అన్నప్పుడు ఎందుకు చేయకూడదండి కదా. క్షమించడం ఎంతసేపు, చాలా ఈజీ పని. ఓకే, వాడి కర్మాన వాడు పోతాడు, మనకెందుకు అని ఒక్క మాట అనుకుంటే చాలండి, మన హెల్త్ చాలా హ్యాపీగా, పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ప్రేమ నెక్స్ట్ వచ్చి ప్రేమ. ప్రేమ మన శరీరాన్ని హీల్ చేస్తుందండి. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటే కనుక మన ఆరోగ్య స్థితి మెరుగవుతుంది, మన ఫిజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అయిపోతాయి. ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే మన బాడీ పైన, మన మీద సెల్ఫ్ లవ్ అనేది పెంచుకోవాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెంచుకోవాలన్నమాట. సో ఫోర్త్ వన్ వచ్చి బయట ప్రపంచం మన లోపలి భావోద్వేగాల ప్రతిబింబం. అంటే outside world is the mirror of our inside world. మన లోపలి మనస్తత్వాన్ని మార్చుకోవడం ద్వారా మన జీవితం కూడా మారుతుంది. సో మనం ఏం అనుకుంటున్నాం, మన లోపల ఏం మనం థింక్ చేస్తున్నాము, ఇప్పుడు మన ప్రపంచం ఇలా ఉండాలి అనుకుంటే మీరు అనుకుంటే మాత్రమే అది అవ్వగలదు, వేరే ఎవరు అనుకున్నా కాదనమాట. సో ఇవన్నీ చేయాలంటే మనం ఏం చేయాలి అంటే కొన్ని రకాల మెడిటేషన్స్, అఫర్మేషన్స్ మన మనసుని, ఆత్మని బలపరిచేందుకు సహాయపడతాయి అన్నమాట. సో అదే నేను ఇప్పుడు మీకు స్టేట్మెంట్స్ ద్వారా చెప్తున్నాను అనమాట. నా ప్రతి వీడియోలోనూ నేనైతే కొన్ని అఫర్మేషన్స్, మీరు ఎలా థాట్ ప్రాసెస్ చేంజ్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇదండి బేసిక్గా నేను చేసిన వీడియోస్. సో నా వీడియోస్ చూసి అందరికీ కాకపోయినా కొంతమంది కన్నా యూజ్ అయితే చాలు అనేది నా బేసిక్, నా మోటో అండి. సో మీరందరూ చూసి నన్ను ఫాలో చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే అందరికీ కాకపోయినా కొంతమందికైనా యూజ్ అవుతుంది అనేది నా ఫీలింగ్ అనమాట. సో ఇంతే అండి ఈ రోజుకైతే. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.